అప్పుడు ఎట్లుండే బిడ్డ, ఇట్లాగా అబ్బో నాకు రా సా- సామ్రాజ్యమే వేరు, ఆ మనుషులే వేరు, మనుషులు బ్రతకడమే వేరు, నడవడిక వేరు, అంతా వేరే.
ఆ! హ్మ్.
ఎప్పటికీ ప్రోగ్రాంల జాసనే ఆయన. ఏం చేయాలి, ఒక్క నిమిషం కాలుంటే ఏం చేయాలి, ఏదన్నా దించాలి, ఏదన్నా చేయాలి, ఏం చదవాలి. పోగులు వాటి ఆర్నమెంట్స్ కూడా తనే తయారు చేసి చూపించేది చేసేటోళ్ళకు.
ఆ!
పాటకార్లు, పూసలు, తీగలు చుట్టరు చుట్టరు కొనుక్కొచ్చి పెట్టుకుని జానపదాలు ఎక్కువ అన్ని వేషాలు వేసిండ. నాకు నా పిల్లలే గిఫ్ట్, నా పిల్లలు గిఫ్ట్ నాకు. మా అన్నలు బాగా సంతోషపడేది.
ఆ! ఏమని?
అబ్బా మా చెల్లెకి ఏం లేకున్నా సరే మంచి భర్త దొరికి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాడు. మా అన్నలు అయితే అట్లా అబ్బా ఏం లేకున్నా సరే అబ్బా ఎంత మంచి భర్త దొరికిండే నీకు నిజంగా.
ఆ! ఆ!
ఒకళ్ళు మళ్ళా కాళ్ళు కడిగిండు మా పెద్దన్న గారే, మా నాన్న లేడు కదా, మా వదిన అన్ననే కాళ్ళు కడిగి పెళ్ళి చేసిండ్రు.
ఆ! ఆ!
అన్నీ ఇప్పటి వరకు మంచిగా జరిగింది. నాకు సంతోషం మనుషుల్ని చెప్పుకోలేకపోయింది.
ఆ!
ఇందిరాగాంధీని కలిసిన, జైల్ సింగ్, సర్వపల్లి రాధాకృష్ణని కలిసిన, రాజేంద్ర ప్రసాద్ని కలిసి, లాల్ బహదూర్ శాస్త్రి కలిసిన, ఈ భార్యన నెహ్రూ అయితే ఫోటోలు తీసి పెట్టుకున్నాడు.
హ్మ్.
ఫోటోలు మరీ మరీ దావత్ ఇచ్చి అదే తేనె ఇంటికి పిలుస్తారు కదా, అప్పుడు తెలియదు కదా ఇంతగానం ఉన్నా బయట పెట్టేది కాదు కదా.
ఆ! ఆ!
అవును, నాకు కూడా మనసులో సంతోషం అనిపించింది. అట్లనే మా వాళ్ళు కూడా అంత సంతోషపడేది, ఏం లేకున్నా చాలు మంచి భర్త దొరికి ఏదంటే వాళ్ళని అప్పుడే ఇట్లా ప్రతి మనిషి నువ్వు కనబడ్డావు నిలబడ్డావు అనుకో, ఇట్లనే పెయింటింగ్ బొమ్మ పెన్ను జేబులో నుంచి తీసి ఓ తెల్ల పేపర్ దించి ఇగో మీరు ఇట్లా ఉన్నారు సార్ అని ఇందిరాగాంధీకి కూడా చేసింటాడు.
అ హ్మ్.
నెహ్రూ ఇందిరాగాంధీ ఎంత సంతోషపడ్డారు అబ్బో చూస్తే, అంత సంతోషంగా ఉండేది.
హ్మ్.
పిల్లల్ని విడిచిపెట్టి మా అత్తగారి మీద, ఆయనకు కూడా తల్లి లేదు, చిన్నప్పుడు ఏడేళ్ళ వయసులోనే తల్లి చచ్చి- కష్టపడి సాధించుకున్నాడు. ఇంత అది చేసుడు పగలేదు రాత్రి లేదు, ఉరకాలే, ఫోన్లు ఎక్కడి ఫోన్లు కూడా లేవు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అది అవసరం ఉన్నది తెచ్చేది ఏదన్నా. ఉమ్, బతుకమ్మ ఆ, ఢిల్లీలో కూడా నేను బతుకమ్మ బోనం ఎత్తుకున్నా ఢిల్లీలో నేను కూడా పిల్లలతోటి లాల్ కిలా దాకా పోయినా ట్రాలీ మీద బోనం ఎత్తుకొని సంతోషం.
హ్మ్.